మొత్తం స్టోన్ జర్దోసి వర్క్ వచ్చింది అనమాట.
చాలా బాగుంది.
దీనిలో మంచి క్వాలిటీ, ప్లెయిన్ లో మగ్గం వర్క్ బ్లౌజ్.
వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూడండి.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmal silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామబాబు అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ ఇప్పుడు క్రిస్మస్ పండక్కి మేము మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ తెప్పించాం మేడం. మీనాకారి పట్టు, ఫ్యాన్సీ పట్టు, ఉప్పాడ పట్టు, డిజైనర్ బ్లౌజెస్ అన్ని లేటెస్ట్ క్రిస్మస్ ఐటమ్స్ అనేది చాలా బాగా వెళ్ళినాయి అనమాట. సో first item ఇవాళ చూపెట్టేది డిజైనర్ బ్లౌజ్ అండి.
Okay, designer blouse. Okay
plain sari వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే, మగ్గం వర్క్ వస్తుంది కదా,
ఎస్ మేడం, ఇది మామూలుది కాదు మేడం. ప్లెయిన్ శారీ వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్
చాలా బాగుంది. బ్లౌజ్ వర్క్ అయితే హెవీగా ఉంది, బాగుంది.
అంటే ఇవాళ ఈ బ్లౌజ్ ఒక్కటి కొనాలన్నా మనకి కనీసం ఒక 700-800 పై రేంజ్ ఐటమ్ అండి.
ఓకే, బాగుంది సార్.
ఇప్పటివరకు మీరు 300 400 చాలా చూసారండి.
అవును,
బట్ ఇప్పుడు మనం చూపెట్టేది అంటే స్పెషల్ ప్లెయిన్ లో మంచి క్వాలిటీ, ప్లెయిన్ లో మగ్గం వర్క్ బ్లౌజ్. ఇప్పుడు ఈ శారీ అంటే ప్లెయిన్ మనకి తెలుసు, ఇది ప్లెయిన్ అనేది.
తెలుసు. అవును.
ఇప్పుడు ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ క్రేప్ మీద వేసాడమ్మా, అసలు ఎంత బాగుంటుందో ఒకసారి చూపిస్తాను.
Okay,
Have a look.
Hands కి వస్తుంది చక్కగా. 3 ఫ్లవర్స్ వచ్చాయండి ఈచ్ హ్యాండ్ కి, ఇలా వస్తుంది. వర్క్ అయితే చాలా హెవీ,
మగ్గం ముత్యాల వర్క్ వచ్చింది, మొత్తం స్టోన్ జర్దోసి వర్క్ వచ్చింది అనమాట.
చాలా బాగుంది. ఓకే, ఫుల్ గా ఇలా ఉంటుంది.
ఇప్పుడు పండగ టైం అండి, అందరు కాస్ట్లీ అమ్ముకునే వాళ్ళందరూ కాస్ట్లీ తండి సార్, కాస్ట్లీ కావాలి సార్ అంటే ఇప్పుడు అన్ని మనం ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని దింపాం అనమాట.
ఓకే,
ఒకటే డిజైన్ వస్తుంది బ్లౌజెస్ లో ఏదైనా సరే. ఇవన్నీ యాక్చువల్లీ 900 నుంచి 1000 రూపాయలు అలాంటి ఐటమ్. స్పేస్ సిల్క్ శారీ అని ప్లెయిన్ శారీ బాగా నడుస్తుంది ఇప్పుడు, స్పేస్ సిల్క్ శారీస్ అన్ని.
అవును.
సో స్పేస్ సిల్క్ శారీస్ లో మనం బ్లౌజ్ వర్క్ తెప్పించాం అనమాట. మన ఇచ్చే హోల్సేల్ ప్రైస్ మేడం, ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం 650 రూపాయలు మేడం.
ఓకే, 650 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ యాక్చువల్లీ మగ్గం వర్క్ చేయడానికి 650 అవుద్ది.
అవును.
అట్లాంటి మన ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాం మేడం.
ఓకే,
వీటిలో 6 కలర్స్ ఉన్నాయి మేడం. చూస్తున్నారు 6 కలర్, 6 బ్యూటిఫుల్ కలర్, ఏదైనా పికప్ చేసుకోండి, కేవలం 650.
650 only. Okay, each sari courier ఉంటుందా సార్ సింగిల్ అయితే?
Yes madam. సింగిల్ శారీ కూడా చేస్తామండి, కొరియర్ మాత్రం కంపల్సరీగా చేస్తామండి.
Okay, next collection sir.
ఇవి చాలా లైట్ వెయిట్ పట్టు అండి, లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు,
Okay,
Jamdani పట్టులో న్యూ వెరైటీ అండి. చాలా క్లాస్ ఉంటుందండి వెరైటీ.
ఓకే,
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ పక్కనే ఇస్తాడు.
బ్లౌజ్ అది. ఓకే,
శారీ మొత్తం క్లాస్ గా కంచి బార్డర్ లాగా ఇస్తాడు.
బాగుందండి.
ఇవన్నీ మంచి షైనింగ్ అండి.
మంచి షైనింగ్ ఉంది, వైలెట్ కలర్. ఓకే
ఇవన్నీ మనం 1300 నుంచి 1400 పై రేంజ్ అమ్మే ఐటమ్ అండి. ఈ క్రిస్మస్ స్పెషల్ గా అందరు కొనొచ్చు, ఎకనామికల్ రేంజ్ లో కొనొచ్చు.
ఓకే,
ఆ రేంజ్ లో ఇవ్వాలని హోల్సేల్ రేంజ్ గా ఏ సైజ్ తీసుకున్నా ఓన్లీ 599 మేడం.
ఎంత సార్? 599 rupees only.
Only 599. చాలా లైట్ వెయిట్ అండి.
చాలా బాగున్నాయండి.
వీటిలో మన దగ్గర కలర్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఎస్ మేడం.
డిజైన్ సేమ్ ఉంటుందా సార్?
డిజైన్ కొద్దిగా చిన్న చిన్న పువ్వు డిజైన్ మారింది, పెద్ద డిజైన్ ఏం రాదు. కానీ ఏ డిజైన్ అయినా కలర్స్ ఏమి ఇస్తాను. బట్ ఇప్పుడు ఇది చూడండి, ఈ పువ్వు వచ్చింది. నాకు ఆ పువ్వే కావాలంటే నా వల్ల అవుదండి.
ఓకే.
డిజైన్ మాత్రం సేమ్ ట్రై చేస్తా. బట్
కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది, బట్ అసలు ఒకేలా ఉన్నాయి దూరం నుంచి చూస్తే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
అయినా సరే మనం జెన్యున్ గా చెప్పాలి కదా మేడం. మన కొరియర్ వచ్చాక నాకు ఇలా ఇచ్చారు అంటే మనం ఏం చేయలేము.
అవును. మళ్ళీ అదే అంటారు.
దాంట్లో కలర్ సేమ్ ఇస్తాను, కలర్ మ్యాచింగ్ సేమ్స్ వస్తాయి.
అవును.
చూడండి మేడం,
ఓకే, వీటిలో కలర్స్ అండి.
ఇది చూడండి,
సింగిల్ శారీ వచ్చి మనకి 599 సార్?
ఇది గ్రీన్ అండి, 599 మేడం. ఒకవేళ ఎవరైనా సెట్ సెట్ వారీగా తీసుకుంటే మనం వచ్చి 550కి ఇస్తున్నాం మేడం.
ఓకే, సెట్ అయితే 550 పడుతుంది.
ఎస్ మేడం. ఇవన్నీ కలర్ చేయండి మేడం. 1, 2, 3, ఓపెన్ శారీ 4, గ్రీన్ 1, సీ గ్రీన్ 1, 6 colours madam.
Okay.
Colours అన్ని డిజైన్స్ మారుతాయి. ఇప్పుడు ఈ డిజైన్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది, 2-3 డిజైన్, చిన్న చిన్న డిజైన్స్
చిన్న అంతే, అంటే కొంచెం తేడా ఉంది అంతే design.
అంతే లైట్ గా.
Next collection sir.
Next మంచి బ్యూటిఫుల్ డిజైనర్ శారీ చూపిస్తానండి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ అండి, డిజిటల్ పట్టు అండి ఇది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
శారీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. యాక్చువల్లీ ఇలాంటి ప్లెయిన్ శారీస్ మనం ఇదివరకు 1200, 1300 ఇలా అమ్మామండి. ఇప్పుడు ఈ శారీకి స్పెషల్ ఏంటంటే పండగ స్పెషల్లో బ్లౌజ్ వర్క్ అనేది తెగ అడుగుతున్నారు మేడం.
ఓకే.
ఇదిగోండి blouse work, have close look, మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ లుక్ మేడం.
బాగుంది.
వీటిలో మన దగ్గర 10-12 డిజైన్స్ వస్తున్నాయి మేడం.
ఓకే,
సో ఒకసారి డిజైన్స్ అనేది మీకు షేర్ చేస్తాను బ్లౌజ్.
ఇవన్నీ కలర్స్ అండి మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ లోని కలర్స్ వస్తున్నాయి. ఇవి కలర్స్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం. అన్ని 1200, 1300 అమ్మిన ఐటమ్స్ అండి. బ్లౌజ్ వర్క్ మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ తీసుకోండి కేవలం 750 రూపాయలు మేడం.
750 రూపీస్ ఓన్లీ.
750లో మంచి క్వాలిటీ అండి. First of all quality, blouse quality చూడండి, చాలా నీట్గా ఉందండి.
చాలా బాగుంది.
చాలా చాలా నీట్గా ఉంది.
వర్క్ కూడా బాగుంది సార్, నీట్ గా ఉంది.
మీకు క్వాలిటీ పరంగా మాత్రం అసలు ఆలోచించలేదు. ఇప్పుడు ఈ ఐటమ్ అనేది మనకి హోల్సేల్గా మనం ఒక రేట్కి ఇస్తున్నాం మేడం. రిటైల్గా ఒక్కొక్క చీర అంటే 750 ఇస్తున్నాం. ఒకవేళ సెట్ సెట్గా తీసుకుంటే 690 చేసి ఇస్తున్నాం madam.
Okay,
Special designer sari, designer lace అండి, వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్.
బాగుంది. కలర్ కూడా బాగుంది సార్ చక్కగా.
కలర్స్ అన్ని పేస్టల్ చార్ట్ అండి. ఇవన్నీ ఏంటంటే madam actually class look item.
అవును.
ఇప్పుడు అందరికీ ఈ బ్లౌజ్ వర్క్ లేకపోతే అసలు ఏం ఆనట్లేదండి. ఏంటంటే భోజనంలో కొద్దిగా మసాలా కావాలి అలా ఉంటుంది, ఇలా బ్లౌజులు కూడా అలా స్పెషల్ గా కావాలంటున్నారు.
<laughs>
సో ఇలా డిజైనర్ వీవింగ్ అండి.
కానీ శారీకి బ్లౌజే హైలైట్ అవుతుంది సార్ అసలు.
ఎస్ మేడం, ఇవన్నీ నేత అండి, ఇవి వీవింగ్స్ అండి, ప్రింట్ కాదండి. దయచేసి చూడండి, ఎందుకు ప్రింట్ అంటే 500-600 700 వచ్చేస్తున్నాయి.
ఓకే, ఇదంతా వీవింగ్.
బట్ ఇవన్నీ ఏంటంటే వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్.
అవును.
ఈ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అనేది మనం స్పెషల్ స్పెషల్ గా తెప్పించాం.
ఓకే.
క్రిస్మస్ కి చాలా స్పెషల్ గా అంటున్నారు అందరూ.
So new new variety party wear గా ఎక్కువ మనం ఇవాళ ఫోకస్ చేసింది అంత పార్టీ వేర్ ఐటమ్స్ అండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ మొత్తం క్లాసీ వర్క్ వచ్చి మనకు వచ్చింది డిజైనర్ వర్క్ బ్లౌజ్.
ఓకే, బాగుంది. ఓకే.
అది కూడా ఎలా ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, లైట్ కలర్ కి Dark chart.
బోర్డర్ ఉన్నట్టు మనకి. అవును.
ఇవన్నీ మనం 2800 నుంచి 3000 ప్లస్ రేంజ్ అండి, నమ్మండి.
ఓకే.
క్వాలిటీ షాప్ లో వస్తే మీకు తెలుసుదండి ఎంత కాస్ట్లీ ఐటమో. ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే హోల్సేల్ రేట్ అండి, మాకు రిటైల్ అనేది అసలు నేలేదండి. మన ఇచ్చే హోల్సేల్ రేట్ ఏ సైజ్ తీసుకోమని కేవలం 1395 అండి.
1395 రూపీస్.
ఇప్పుడు ఇవన్నీ కొత్తగా బేల్స్ కట్ చేస్తాం అనమాట. వీటిలో వచ్చింది special special items.
Okay.
Colour chart చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చి సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి, ఇది క్రీమ్ కలర్ అండి. ఇది మాత్రం ఎంత డిమాండ్ అంటే ఒక అరగంటలో అయిపోయే ఐటమ్ అండి.
అవును, అన్ని లైట్ చార్ట్ ఉంది కదా సార్ ఇది?
అన్ని పేస్టల్స్ మీద బాగుంటాయి, ఇంకో డార్క్ వస్తే కూడా హడావుడి కనిపిస్తాయి ఈ శారీస్.
పేస్టల్స్. అవును.
ఏంటంటే క్లాస్లో ఉంటేనే అందం వస్తుంది ఈ శారీస్. చూడండి కనకాంబరం కలర్ చాలా హైలైట్ అండి అసలు.
ఓకే.
ఇదిగోండి మొత్తం 6 కలర్స్ అండి, 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏ శారీ తీసుకోండి కేవలం 1399 madam.
Okay. Next collection sir?
Next ఈ ఫెస్టివల్ కి ఉప్పాడ పట్టు అనేది బాగా హైలైట్ అవుతున్నాయి. లాస్ట్ వీడియోలో మనం డ్యామేజ్ ఉప్పాడ పట్టు పెట్టాం మేడం, బట్ ఈసారి అనేది ఫ్రెష్ పట్టు పెట్టాం, Total fresh stock.
Fresh. Okay.
ఇవన్నీ మనం 1600 నుంచి 1800 ఇచ్చింది ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే.
ఇవి మనకి మన కొత్త లాట్ వచ్చింది అనమాట. ఇవన్నీ క్లాస్ ఐటమ్ అనమాట.
బాగుంది సార్.
ఎందుకంటే ఈ పండగ కొందరు డ్యామేజ్ అడుగుతున్నారు, కొందరు ఫ్రెష్ కూడా అడుగుతున్నారు. సో మనం అనేది హోల్సేల్ గా ఒక 100 డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఇది కట్టింగ్ పాయింట్ కొద్దిగా వచ్చి ఇది బ్లౌజ్ మేడం.
కట్ చెంగు వస్తుంది. బ్లౌజ్ ఇది. ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం ఏ శారీని తీసుకో మేడం కేవలం 899కి ఇస్తున్నాం మేడం.
899 rupees only.
వీటిలో కాకపోతే అన్ని హెవీ హెవీ డిజైన్స్, ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ సంబంధం ఉంటుంది మేడం.
ఓకే.
ఇప్పుడు చూడండి ఎంత హైలైట్.
అవును, బ్లూ అండ్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది.
వీటిలో అన్ని 2000 3000 ఆల్ రేంజ్ ఐటమ్ కలుస్తాయి మేడం. ఒక్క రేంజ్ ఐటమ్ కలవండి.
ఓకే.
ఇది చూడండి ఎంత బాగుందో, 100 డిజైన్స్ వస్తాయండి మన దగ్గర.
చూడండి ఎంత హైలైట్. అసలు ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండట్లేదు.
ఇది పళ్ళు, అది శారీ వస్తుందండి, డార్క్ కలర్.
ఎస్ మేడం, ఇది పళ్ళు, లక్ష బుట్ట శారీ.
ఓకే. ఓకే.
డిజైన్స్ అనేది చాలా హై క్లాస్ ఉంది. ఇదేమో బిగ్ బార్డర్ శారీ, లెనిన్ ఉప్పాడ,
స్మూత్ గా ఉంటుందండి బాగా.
చాలా సాఫ్ట్ అండి. చూడండి ఎంత బాగుంది బిగ్ బార్డర్.
బాగుంది.
బట్ ఏంటంటే ఈ ఐటమ్ అనేది మన దగ్గర చాలా షార్టేజ్ ఉంటుందండి ఎప్పుడైనా. సో మా వీడియో రాగానే మార్నింగ్ 9 o'clock నుంచి 10:30 ఆన్లైన్ ఫాస్ట్గా చేస్తామండి.
ఓకే.
తర్వాత మాత్రం మన దగ్గర షాప్లో కస్టమర్ రాగానే ఈ ఐటమ్ అనేది మనకి అవైలబుల్ ఉండట్లా.
ఓకే.
చూడండి, ఇది కూడా లెనిన్ పట్టు, లెనిన్ ఉప్పాడ. డిజైన్స్ అనేది 100 డిజైన్స్ వస్తాయి. బట్ మేము ఫ్రీ ఓపిక్గా చూపెట్టాలి ఈ డిజైన్స్ అనేది. సో ఈ డిజైన్ మీద ఫోకస్ ఎక్కువ పెడతాం.
ఓకే.
ఇది పళ్ళు, ఇది శారీ.
బాగుందండి. కలర్ అయితే చాలా బాగుంది.
డిజైన్స్ అండి, చాలా డిజైన్స్ వస్తాయండి. వీటిలో బిగ్ బార్డర్స్ బాగా వస్తున్నాయండి. ఇదిగోండి,
ఓకే.
అన్ని heavy heavy borders.
Cost ఎంత అన్నారు sir?
899 madam.
899 rupees. Okay.
Big big borders,
ఇది నెమలి పింఛం షేడ్.
నెమలి పింఛన్ shade, green shade, maroon shade, royal blue shade.
Okay.
ఇది ఇంకోటి ఫంక్షన్ వేర్ ఐటమ్, చాలా క్లాస్ ఉంది. ఇది 3000 పైన ఉంటుందండి చీర, గ్యారంటీగా చెప్తాను. శారీ మొత్తం నిండుగా ఉంటుంది. అవి కూడా మనకి 899లో ఇచ్చాడు.
ఓకే.
అన్ని క్లాస్ క్లాస్ షేడ్స్ అండి. క్లాత్ వైజ్గా చూస్తే అసలు మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుందండి. ఇప్పుడు సూరత్ క్వాలిటీ అంటే మీకు అన్ని కొద్దిగా తక్కువ రకం వస్తాయి, కానీ ఇది మన దగ్గర అంతా పట్టు క్వాలిటీ అండి.
బాగుంది. ఓకే.
సో దాంతో మీరు కంపేర్ చేయమాకండి. ఈ క్వాలిటీకి సూరత్ క్వాలిటీకి చాలా తేడా ఉందండి. లైట్ వెయిట్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీకు నేతతోనే తెలిసిపోద్ది.
ఓకే.
రెగ్యులర్ యూజ్ చేసే వాళ్ళకంటే క్వాలిటీ విధంగా తెలిసిపోతాయి.
అవును.
క్లాస్. ఈ ఐటమ్ కొద్దిగా ఓపిక్గా చూపెట్టాలని ఉంది నాకు, ఎందుకంటే ఈ డిజైన్స్ అనేది మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈ పళ్ళు ఎలా వస్తుంది, శారీ ఎలా వస్తుంది, చాలా మంది నాకు ఇవి బాగా ప్రశ్నలు అడుగుతున్నారు.
అవును. ఓకే.
చూడండి ఎంత ఈజీగా చూపిస్తాను మీకు. డిజైన్ వైజ్గా అసలు మీరు ఒక్క చీర కూడా వదులుబుద్ధి కాదండి.
ఓవర్ 100 డిజైన్స్ ఉంటాయండి.
Okay.
చూడండి ఎంత బాగుందో.
Blue and maroon.
Biscuit colour, royal blue colour,
Okay.
grey colour, small border. అసలు అబ్బా భలే ఉందండి స్మాల్ బార్డర్ అంటే, చాలా క్లాస్.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చక్కగా డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా షాప్ ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ చక్కగా క్వాలిటీ కూడా చూసి తీసుకోవచ్చు. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీ అందరికీ కూడా ఈ పట్టు శారీస్ చాలా బాగుంటాయి, చక్కగా చాలా బాగా యూజ్ అవుతాయి.
లక్షబుట్ట స్పెషల్ అండి ఇది మాత్రం.
బాగుంది.
ఉప్పాడలో ఎన్ని వెరైటీస్ ఇస్తానంటే 50 రకాల డిజైన్స్ అండి.
Okay. Yellow and pink.
Green colour, ఇది కూడా ఇంకో లక్ష బుట్ట. Cherry colour, green colour, ఇదో special design.
Okay.
Grey colour చూడండి, all over.
All over design వచ్చింది.
సో మీకు నిర్మలా సిల్క్లో పట్టు చీరల క్వాలిటీ మాత్రం మీరు చూసే పని లేదండి, ఎంత గ్యారంటీగా చెప్తానండి. నిమ్మకాయ కలర్, లక్ష బుట్ట, చాలా క్లాస్
నావీ బ్లూ వచ్చింది బార్డర్ వచ్చేసి.
డిజైన్ చూస్తుండండి. మీకు అసలు ఒక్క చీర కూడా మీరు వదిలేరండి.
మస్టర్డ్ ఎల్లో, హనీ కలర్ ఆ టైప్ లో
బట్ ప్రాబ్లం ఏంటంటే అమ్ముకునే వాళ్ళే ముందు ఎత్తేస్తారండి ఈ స్టాక్ని. అసలు రీటైల్ వైజ్గా అందుకోలేకపోతున్నారు చాలా మంది. స్మాల్ డిజైన్, క్లాస్ బార్డర్ చూడండి,
అవును, ఇది ఒక design border.
Maroon colour, ఇది కూడా చాలా classy piece,
Okay.
class border.
అసలు ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో అసలు, మొత్తం మలై పట్టు అండి అసలు.
సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి.
డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి.
Pink and green colour.
Designs వారిగా అసలు వదులుబుద్ధి కాదండి, అంత గ్యారంటీకి చెప్తాను. ఓవర్ 100 డిజైన్స్ అండి.
ఓకే.
ఇంకా షాప్లో వస్తే ఇంకా చూపిస్తామండి, అన్నీ ఒకే రోజు చూపించడానికి కష్టంగా ఉంటుందిగా. చూడండి
ఓకే.
స్కై బ్లూ, ఇది ఒక స్పెషల్ షేడ్.
Pastel shade వస్తుంది.
అసలు నేను చెప్తున్నాగమ్మా, ఇవన్నీ 2000 అబోవ్ రేంజే మేము ఇచ్చే ఆఫరు. అసలు మీకు ఎక్కడ దొరకదు ఈ పండగ టైంలో.
అవును.
అది 4 నెలలు 3 నెలలు ఒక్కసారి వస్తాయి మాకు ఇలాంటి ఆఫర్. రోజు రోజు వచ్చే కూర కాదండి ఇది. చూడండి క్లాస్, రిచ్ క్లాస్. చాలా మంది ఆర్డర్ చేసేటప్పుడు పిక్ పెట్టమంటారు, మేము పెట్టలేమండి, ఎందుకంటే మాది గోడౌన్లో ఉంటాయి ఈ సరుకు. మీకు ఓకే అంటేనే ఆర్డర్ ఇవ్వండి, మళ్ళీ శారీ పిక్ పెట్టాలంటే మాకు టైం కుదరట్లేదండి, ఉన్నమా అని చెప్తున్నాం.
ఓకే.
రెండోది ఏంటంటే అందరూ ఆర్డర్స్ ఓన్లీ స్క్రీన్ మీద నెంబర్కి ఇవ్వండి అండి, వేరే నెంబర్ అంటే మేము ఆర్డర్ యాక్సెప్ట్ చేయట్లేదండి.
ఓకే.
చూడండి డిజైన్స్ అనేది ఆల్మోస్ట్ ఒక 100 డిజైన్స్ చూపెట్టి ఉంటాను. మీకు ఏ శారీ కావాలో పికప్ పెట్టండి, ఎందుకంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ మీద ఉంది, సేమ్ శారీ మాత్రం దొరకడం కష్టం అండి.
అవును.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, ప్యూర్ లక్ష బుట్ట.
ఓకే,
సో క్లాత్ ఎంత మెత్తగా ఉంది అసలు, బాగా సాఫ్ట్.
బాగుంది సార్, సాఫ్ట్గా ఉన్నాయి శారీస్ అయితే.
సో ఏ శారీ తీసుకుని మేడం కేవలం 899 మేడం,
ఓకే, కలర్స్ అన్ని బాగున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఏ శారీ అయినా తీసుకోండి, 899.
899 మేడం.
ఓకే.